హలో, నేను మిస్ రావు. డెబ్బై వేలు రెంట్, ఐదు లక్షలు డిపాజిట్. ఇది మీరు రెంటింట్లో దిగాలంటే నిర్ణయించినటువంటి రేటు. ఎక్కడ? బెంగళూరులో. ఇది ఎలా సాధ్యం అని అంటే ముంబై మాఫియాకి ఏదైనా సాధ్యమే. ముంబై మాఫియా దిగింది అని అంటే ఏదైనా సాధ్యమే. ఒకప్పుడు బెంగళూరుని ఇలానే చేసి ఆ బెంగళూరు నుంచి ఆ ముంబై మాఫియాని తరిమి కొట్టేంత వరకు కూడా నిద్రపోలే అక్కడ బెంగళూరులో ఉండేటువంటి వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఎంటర్ అయ్యారు. దాంతో ఇప్పుడు అక్కడ పరిస్థితి అది ప్రజెంట్. అందుకే నూట నలభై శాతం అక్కడ real estate డిమాండ్ అని క్రియేట్ చేసేసారు. మొత్తం ముంబై కానీ లేదంటే ఇతర మెట్రోపాలిటన్ సిటీస్లో real estate పెరుగుతూ ఉంటే, డిమాండ్ పెరుగుతూ ఉంటే, ఒక్క హైదరాబాద్లో మాత్రమే తగ్గుతూ ఉంది. నైన్ పర్సెంట్ తగ్గింది హైదరాబాద్లో, నైన్ పర్సెంట్ తగ్గింది real estate డిమాండ్. అదే నూట నలభై శాతం పెరిగింది బెంగళూరులో. బెంగళూరులో పద్నాలుగు శాతం ముంబైలో పెరిగింది. మరి ఎందుకు బ్యాంగ్ ఎందుకు హైదరాబాద్లో నైన్ పర్సెంట్ తగ్గింది? దీని మీద గత కొంతకాలంగా చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో లేటెస్ట్గా హైదరాబాద్ బేస్కు సంబంధించినటువంటి ఒక real estate సంస్థ ఒక సర్వే చేసి విడుదల చేసింది సోషల్ మీడియాలో. ఏంటంటే బెంగళూరు, ముంబై, ఢిల్లీ, చెన్నై ఇక్కడ అంతా కూడా మార్కెట్ డౌన్ అయిపోయింది real estate. ఒక్క హైదరాబాద్లో మాత్రం ఫైవ్ పర్సెంట్ పెరిగింది అని చెప్పి లేటెస్ట్గా ఇచ్చారు ఓ సర్వే. మరి దీన్ని నమ్ముదామా? దీన్ని నమ్మితే బోల్తా పట్టం ఖాయం. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ఆఫీసులకు వెళ్తే లావాదేవీలు కనుక చూసుకుంటే గత ఏడాది కంటే ట్వంటీ పర్సెంట్ తక్కువ ఉంది. ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ తక్కువ ఉంది గత ఏడాది కంటే లావాదేవీలు. గత ఏడాది ఈ టైంలో హైదరాబాద్లో జరిగినటువంటి లావాదేవీలకి ఇప్పుడు జరుగుతున్న లావాదేవీలు ట్వంటీ పర్సెంట్ తక్కువగా ఉంది. మరి ఈ సంస్థ, ఈ సర్వే సంస్థ ఎలా చెప్తుంది? ఈ ఈ ఈ సిటీస్లో మొత్తం తగ్గింది ఈ నెలలో, ఒక్క హైదరాబాద్లో మాత్రం ఫైవ్ పర్సెంట్ పెరిగిందని చెప్పి ఎలా చెప్తుంది అని అంటే ఆర్టిఫిషియల్ క్రియేషన్. ఇదంతా కూడా ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసి రియల్ ఎస్టేట్ని హైప్ తీసుకొచ్చే ప్రయత్నం, మధ్యతరగతి వాళ్ళని నిలువునా మోసం చేసేందుకు కుట్ర జరుగుతుంది. ముంబై బ్యాచ్ వచ్చింది, ముంబై బ్యాచ్ వెళ్ళిపోయింది హైదరాబాద్ నుంచి. ఇప్పుడు ఏమొచ్చింది? రెంట్లకు సంబంధించినటువంటి వాళ్ళు దిగారు. ఈ రెంట్లకు సంబంధించినటువంటి వాళ్ళు దిగి ఏం చేస్తున్నారు? మీరు ఫ్లాట్ బుక్ చేసుకోండి, మీకు రెంట్ నెలకు ముప్పై వేలు ఇచ్చేది ఖాయం, మేము రెంట్ మేము ముప్పై వేలు ఇస్తాం, మీరు రెండు కోట్లు పెట్టి ఇల్లు కొనండి, ఇది ఆఫరు. ఇంకోటి ఇంకోటి ఏంటి? Pre launching. Pre launch పేరుతోటి ప్రీ లాంచ్ పేరుతోటి ఈ మధ్య కాలంలో పోయిన వారం పోయిన వారం దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి వెళ్ళిపోయారు. ఐదు వందల కోట్లు ప్రీ లాంచ్ పేరుతో కంపెనీ.
పెద్ద పెద్ద పేరు మోసినటువంటి కంపెనీలే ఇవాళ డోల్డ్రమ్స్లో ఉన్నాయి. టాప్ ట్వంటీలో ఉన్నటువంటి ఒక కంపెనీ దాదాపు పదివేల కోట్లకి పదివేల కోట్లకి బోర్డు తిప్పేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి రియల్ ఎస్టేట్లో రిపోర్ట్స్ వస్తున్నాయి లేటెస్ట్గా. ఇప్పటి వరకు హైదరాబాద్లో పదమూడు వేల కోట్ల రూపాయలు పదమూడు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి పోయినటువంటి వాళ్ళు ఉన్నారు వినియోగదారులకి. పదమూడు వేల కోట్ల రూపాయలు ప్రీలాంచ్ పేరుతో కానీ, లేదంటే ప్రాజెక్ట్స్ పూర్తి చేయలేనటువంటి పరిస్థితుల్లో కానీ వెళ్ళిపోయినటువంటి కంపెనీలు పదమూడు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిపోయినాయి. ఇంకొక పదివేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టడానికి కంపెనీలు టాప్ ట్వంటీలో ఉన్నటువంటి కొన్ని కంపెనీలు, ఒకటి రెండు కంపెనీలు సిద్ధంగా ఉన్నాయి. ప్రీ లాంచ్ పేరుతో లాస్ట్ మంత్లో ఐదు వందల కోట్లు, లాస్ట్ వీక్లో ఐదు వందల కోట్లు ఎగ్గొట్టిపోయినటువంటి కంపెనీలు ఉన్నాయి. మరి real estate అంత అద్భుతంగా ఉంటే ఈ పరిణామాలు ఎందుకుంటాయి? ఈ real estate అందరు కలిసి ఏదో ఒక సర్వే పేరు చెప్పేసి ఆ సర్వే వేయించి బెంగళూరు, ముంబై, ఢిల్లీ, చెన్నై ఇదంతా తగ్గిపోయింది, హైదరాబాద్లో మాత్రమే పెరుగుతుంది, ఫైవ్ పర్సెంట్ పెరిగిందని చెప్పి ఒక గాసిప్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. వాస్తవంగా హైదరాబాద్లో అవసరానికి మించినటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. హై రైజెస్లో బుక్ చేసుకునేటువంటి వాళ్ళు లేరు. అలాగే స్టాండర్డ్ బిల్డింగ్స్, స్టాండర్డ్ అపార్ట్మెంట్స్లో కొనేవాళ్ళు లేరు. కొద్ది గొప్ప కొంటున్నారంటే గేటెడ్ కమ్యూనిటీలో సెకండ్ సేల్స్ కొంటున్నారు, అంతకు మించి ఎక్కడ కొనుగోలు చేయట్లేదు. ఇవాళ స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ అమ్ముకోవాలంటే రియల్ real estate బిల్డర్లు చాలా ఇబ్బంది పడుతున్నట్టు పరిస్థితి. ఒక బిల్డర్ నాకే ఫోన్ చేశారు, నాలుగు వేల ఐదు వందలు ఎస్ఎఫ్టీ నేను ఇస్తానని చెప్పి ఫోన్ చేశారు. ఎక్కడ? బాచుపల్లి ఏరియాలో. నాలుగు వేల ఐదు వందలు ఎస్ఎఫ్టీ నాలుగు వేల ఐదు వందలు లెక్కన ఇస్తానండి, ఎవరన్నా ఉంటే చెప్పండి అని. ఇలాంటి పరిస్థితి ఉంటే బాచుపల్లిలో, ఇక్కడ గచ్చిబౌలిలో ఎస్ఎఫ్టీ ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల దాకా నడుస్తుంది. దానికి వచ్చి కొనేవాళ్ళు లేరు. కారణం ఏంటి? ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి మోసం ఏంటంటే, గతంలో డబుల్ బెడ్రూమ్కి అట్లీస్ట్ యాభై యూఎస్డి ఇచ్చేవాళ్ళు, అంటే కామ్ కామన్గా ఉండేది, common land share land share undivided share U D L undivided land undivided land యాభై యాభై ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్కి ముప్పై మూడు అడుగు ముప్పై మూడు గజాలు ఇస్తున్నారు. ముప్పై మూడు గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు యూడిఎస్. అదే త్రిబుల్ బెడ్రూమ్కి అయితే నలభై మూడు అట్టు ఇస్తున్నారు. సో ఇక్కడ ల్యాండ్ షేర్ తగ్గించేశారు, ఎస్ఎఫ్టీ కాస్ట్ పెంచేశారు. దాంతో ఎవరు కొనుగోలు చేయడానికి సిద్ధపడలేదు. ఇక్కడ ల్యాండ్ షేర్ ఎందుకు తగ్గించారంటే, ఇప్పుడు ఆ ల్యాండ్ ఇది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు లక్ష నుంచి రెండు లక్షలు వేసుకుంటున్నారు ల్యాండ్ కాస్ట్, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటున్నారు. సో ఇక్కడ గ్యాంబ్లింగ్ నడుస్తుంది. ఈ గ్యాంబ్లింగ్ నడుస్తున్నటువంటి క్రమంలో మాఫియా ఎంటర్ అయింది. మాఫియా ఎంటర్ అయ్యి ప్రత్యేకించి రెంట్లకి రెంట్లకి హోల్డ్ చేస్తున్నారు ఫ్లాట్స్ని. రెంట్లకి హోల్డ్ చేసేసి ఆ మాఫియా ఏం చేస్తున్నారు, మైండ్ సెట్ చేస్తున్నారు ప్రజలది.
డబుల్ బెడ్రూమ్కి ఇరవై ఐదు వేలు రెంట్ ఏంటి, త్రిబుల్ బెడ్రూమ్కి ముప్పై వేలు రెంట్ ఏంటి, అసలు ఈఎంఐ కట్టు వేసుకుంటే పోతుంది కదా, మనం ఫ్లాటే కొనుక్కుంటే ఫ్లాటే వస్తుంది కదా అనేటువంటి ఒక భావనకి ప్రజలు తీసుకెళ్ళిపోతున్నారు. ఇది మాఫియా చేస్తున్నటువంటి, real estate మాఫియా చేస్తున్నటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే మైండ్ సెట్ తయారు చేస్తున్నారు, వ్యూహాత్మకమైన మైండ్ సెట్ తయారు చేస్తున్నారు పబ్లిక్లో. రెంట్లు పెంచేసి, ఇక రెంట్లు కొంతమంది ఆ రెంట్కి ఆశపడి ఇస్తున్నారు. ఆ మాఫియా ఏం చేస్తుందంటే ముందు అది ఇరవై వేలు ఉన్నదాన్ని ముప్పై వేలు తీసేసుకున్నారు, ముప్పై వేలు ఉన్నదాన్ని నలభై వేలు తీసేసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత ఫస్ట్ రెండు నెలలు ఇస్తారు, టూ మంత్స్ లేదా త్రీ మంత్స్ ఇస్తారు. ఆ తర్వాత నాలుగో నెల నుంచి ఓనర్కి చుక్కలు చూపిస్తారు, చుక్కలు మామూలు కాదు, ఇంకా దాన్ని ఖాళీ చేసే పరిస్థితి ఉండదు ఆ ఫ్లాట్ని. అలాంటివి వేరే వాళ్ళు ముంబై మాఫియాలో భాగస్వాములైనటువంటి వాళ్ళు, ముంబై మాఫియాకు సంబంధించినటువంటి వాళ్ళు ఫ్లాట్లని ఆక్యుపై చేసి ఖాళీ చేయనటువంటి వివాదాలు పోలీస్ స్టేషన్లో ఇవాళ హైదరాబాద్లో దాదాపుగా ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ దాదాపు ఇప్పుడు లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు పెరిగినాయి. సో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో మీరు ఎవరైనా సరే ఫ్లాట్ అడగంగానే రెంట్ వస్తుంది కదా అని చెప్పి మీరు ఇచ్చారంటే మీ ఫ్లాట్ ఖాళీ చేసే పరిస్థితిలో ఉండదు. నాకు తెలిసి మోతీనగర్లో దాదాపు టూ ఇయర్స్ నుంచి ఒక అతన్ని ఖాళీ చేయించలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగే లకడీ కపూర్లో నా దగ్గరికి వచ్చింది ఆ ఇష్యూ, మీరు మీరు వీడియో చేయండి, అట్లీస్ట్ ప్రభుత్వం పట్టించుకున్నారు వీడియో. అక్కడ లకడీ కపూర్లో ఒక ఎమ్మెల్సీ ఎన్ఆర్ఐది, ఒక ఎమ్మెల్సీ ఎన్ఆర్ఐది ఫ్లాట్ తీసుకొని రెంట్ ఎక్కువ వస్తుందని చెప్పి ఎన్ఆర్ఐ ఇచ్చేసాడు. ఇస్తే వాళ్ళ ఖాళీ చేయలేని పరిస్థితుల్లో రకరకాల గందరగోళం చేస్తే మధ్యలో సెటిల్మెంట్ చేసి రెండు కోట్లు దాన్ని యాభై లక్షలకు అమ్ముకోబోయాడు. రెండు కోట్లు వాల్యూ చేసింది యాభై లక్షలు, ఆ యాభై లక్షలు కూడా రావేమో, ఫ్లాట్ కూడా రాదేమో అని చెప్పి వచ్చిన కాడికి తీసుకెళ్ళిపోయారు. ఇలాంటి సంఘటనలు హైదరాబాద్లో బోల్డ్ ఉన్నాయి. హైదరాబాద్లో కోకొల్లలు ఉన్నాయి. ప్రత్యేకించి మాదాపూర్, తర్వాత కొండాపూర్, గచ్చిబౌలి, ఈ కళ్యాణ్ నగర్, మోతీనగరు ఈ ప్రాంతాల్లో ఈ దందా నడుస్తుంది బాగా. ఎక్కడైతే నార్త్ వాళ్ళు ఎక్కువ ఉన్నారో, నార్త్ మాఫియా, ముంబై మాఫియా, అక్కడ ఈ రెంట్లకు సంబంధించినటువంటి గ్యాంబ్లింగ్ జరుగుతుంది. మీరు పది రూపాయలు ఎక్కువ వస్తున్నాయి కదా అని చెప్పేసి మీరు కనుక ఇస్తే గేటెడ్ కమ్యూనిటీలో ఎక్కువ ఇది గేటెడ్ కమ్యూనిటీలో దిగుతున్నారు. గేటెడ్ కమ్యూనిటీలో దిగి ఇంకా ఫ్లాట్ ఖాళీ చేయట్లా. ఇరవై వేలు ముప్పై వేలు వస్తుంది కదా అని చెప్పేసి పదివేలకు ఆశపడి మీరు ఇస్తే మీ ఫ్లాట్ని ఖాళీ చేసే పరిస్థితి ఉండదు, మీకు రెంట్ ఇచ్చే పరిస్థితి ఉండదు. ఆ రెంట్ ఇవ్వకుండా లాస్ట్కి రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఖాళీ చేస్తే చాలురా బాబు అని చెప్పిన పరిస్థితికి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు ముంబై మాఫియా.
ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి. పైగా ఇల్లీగల్ కార్యక్రమాలు వాటిలో చేస్తున్నారు. ఇది పోలీసులు అనేక సందర్భాల్లో చెప్పారు, చెక్ చేస్తున్నారు. ఆల్రెడీ ఏం చెప్పారు, ఓనర్ల మీదనే మేము కేసు పెడతాం, రెండు సంవత్సరాలు జైలుకి వెళ్ళాల్సి వస్తుంది ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసినటువంటి వాళ్ళకి రెంట్కి ఇస్తే అని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చారు. అలాగే ఈ మధ్యకాలంలో మాదాపూరు అలాగే కొండాపూర్లో రైడ్స్ కూడా చేశారు పోలీసులు. రైడ్స్ చేసి వాళ్ళు ఇల్లీగల్ కార్యక్రమాలకు పాల్పడుతున్నారు, బెట్టింగ్ యాప్లు అలాగే రకరకాల ప్రమోషన్స్ చేస్తూ ఉన్నారు వాళ్ళు, అలాగే అక్కడ వ్యభిచారం చేస్తున్నారు అని చెప్పి కేసులు కూడా పెట్టారు, ఓనర్స్ మీద కేసులు పెట్టారు. అయినప్పటికీ డబ్బులు కాసిపడి కొంతమంది ఓనర్లు ఎవరు రెంట్ ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఇస్తున్నారు. అంతిమంగా వాళ్ళ ఫ్లాట్ కోల్పోవాల్సి వస్తుంది. అంటే ఆ ఫ్లాట్లో నుంచి దిగిన తర్వాత వాళ్ళని పంపించలేని పరిస్థితిలో ఉన్నారు చాలామంది. కావాలంటే దీంట్లో కామెంట్లు పెట్టండి, ఎంతమంది వస్తారు కామెంట్స్, ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు కామెంట్స్ పెట్టండి. వాళ్ళ ఫ్లాట్లో దిగి రెంట్ ఇవ్వకుండా ఆ ఫ్లాట్ని ఆక్యుపై చేసి సొంతం చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే సెటిల్మెంట్ చేసేసుకొని పది రూపాయలతో రూపాయి తీసుకుని రెండు రూపాయలు తీసుకుని సెటిల్మెంట్ చేసుకున్నటువంటి వారి సంఘటనలు ఉన్నాయి. అలాంటివి మీరు కామెంట్ చేయొచ్చు. అలాగే రెంట్కి ఆశపడి ఇచ్చేటువంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్లాట్లు, ప్రత్యేకించి గేటెడ్ కమ్యూనిటీలో లేదంటే గ్రూప్ హౌసెస్లో, ప్రధానంగా గేటెడ్ కమ్యూనిటీస్లో వాళ్ళు లాస్ట్కు వదులుకోవాల్సింది వాళ్ళ ప్రాపర్టీని. అలాంటి పరిస్థితి హైదరాబాద్లో ఉంది. ఇక హై రైజెస్ పరిస్థితికి వస్తే హై రైజెస్ బుకింగ్సే కావట్లేదు. కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో హై రైజెస్ బుక్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరు, ఎన్ఆర్ఐలు, ప్రత్యేకించి అమెరికా ఎన్ఆర్ఐస్ బుక్ చేసుకుంటుంటారు, కెనడా వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు, ఇలాంటి వాళ్ళు బుక్ చేసుకుంటుంటారు. లేదంటే యూఏఈకి పోయినటువంటి వాళ్ళు, గల్ఫ్ దేశాలు పోయినటువంటి వాళ్ళు బుక్ చేసుకుంటుంటారు. కొంచెం టెక్నాలజీ పరంగా వెళ్ళినటువంటి వాళ్ళు, బాగా స్థిరపడినటువంటి వాళ్ళు, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో గేట్ అక్కడ హై రైజెస్ బిల్డింగ్లో అదేదో ఒక ఒక ఫ్యాషన్ లాగా తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల్లో, అమెరికాలో ఉన్న మారిన పరిస్థితుల్లో, ప్రపంచవ్యాప్తంగా మారినటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉండేటువంటి వాళ్ళు అక్కడ నానా రకాల తంటాలు పడుతున్నటువంటి పరిస్థితుల్లో అక్కడి నుంచి ఇక్కడ డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. సో కాబట్టి ట్రంప్ తీసుకుంటున్నటువంటి చర్యల కారణంగా హైదరాబాద్ హై రైజెస్ బిల్డింగ్ కుప్పకూలిపోయాయి. హైదరాబాద్ హై రైజెస్ కొనేవాళ్లే లేరు. ఇలాంటి పరిస్థితి హైదరాబాద్లో ఉంటే ఈ గాసిప్ సర్వేలు చేసి, గాసిప్ రూపంలో కొన్ని సర్వేలు చేసి హైప్ క్రియేట్ చేసి ఆర్టిఫిషియల్గా రకరకాలుగా మధ్యతరగతిని ఇబ్బంది పెడుతున్నారు, ఏదో పెరిగిపోతుంది అని చెప్పి. అలాగే రెంట్ మాఫియా, దీన్ని కంట్రోల్ చేయాలి ఫస్ట్. రెంట్ మాఫియాని కంట్రోల్ చేస్తే తప్ప హైదరాబాద్లో ఇంటి ఓనర్లు కూడా మంచిది, ఫ్లాట్ల ఓనర్లు కానీ ఇంటి ఓనర్లు కానీ ఆ మాఫియాని ఎంకరేజ్ చేస్తే కనుక మాకు రెంట్ వస్తుంది కదా అనుకుంటే కనుక లాస్ట్ ఫ్లాట్ కోల్పోవాల్సి వస్తుంది. ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి. నా దృష్టిగా రెండు వచ్చినాయి ఆల్మోస్ట్ గత నెలలోనే. సో ఇక హైదరాబాద్లో real estate పెరగడానికి కారణం కేసీఆర్ గారు ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేశారు. దాన్ని రేవంత్ రెడ్డి గారు కూడా కొనసాగిస్తున్నారు. బహుశా నేను అనుకుంటే పది పదిహేను రోజుల్లో హెచ్ఎండిఏ భూముల్ని మళ్ళీ వేలం వేయబోతున్నారు. ఆ వేలంలో మినిమం వంద కోట్లు పెట్టారు, దాన్ని ఒక నూట ఇరవై కోట్లు పెట్టేస్తారు, ఎవరొకరు కొనుక్కుంటారు, దాన్ని రిజిస్ట్రేషన్కి వెళ్ళరు. ఆ రేటుని చూసి చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు కొనే కొనేటువంటి వాళ్ళు మామూలు వాళ్ళు దాదాపుగా గతంలో కోకాపేటలో ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరిగేటువంటి పరిస్థితి లేకపోలేదు. సో ఇలాంటి సర్వేలు మళ్ళా హెచ్ఎండిఏ భూములు వేలం వేసినట్టుగా రెండు మూడు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి సర్వేలు నమ్మచ్చా నమ్మకూడదా, అసలు వాస్తవ సిచ్యువేషన్ ఏంటి హైదరాబాద్లో అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.